డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నాలుగు పథకాలను లాంఛనంగా నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గంలోని కోడేరు మండల పరిధిలో గల పసుపుల గ్రామంలో నాలుగు నూతన సంక్షేమ పథకాలు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, నూతన రేషన్ కార్డుల సంక్షేమ పథకాలను పంపిణీ చేసే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి జూపల్లి కృష్ణారావు, కలెక్టర్ బాదావత్ సంతోష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపిక చేసిన నిరుపేద లబ్ధిదారులకు ఆయా పథకాల పత్రాలను వారి చేతుల మీదుగా అందజేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అంతకుముందు మంత్రి గ్రామంలో పర్యటించి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియను స్వయంగా ఇల్లులు తిరుగుతూ లబ్ధిదారులతో నేరుగా మాట్లాడుతూ పరిశీలించారు. ఎంపిక కాని లబ్ధిదారులకు కొందరికి మంత్రి స్వయంగా వారి పేరును నమోదు చేసి గ్రామంలో నిర్వహించిన గ్రామ సభలో కలెక్టర్తో కలిసి వారికి అర్హత పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన అన్ని వాగ్దానాలను సంవత్సర కాలంలోనే అమలు చేసిన ఘనత ఇందిరమ్మ ప్రభుత్వానికి దక్కుతుందని, నిరుపేదలు లేని సమాజాన్ని నిర్మించాలన్న దృఢ సంకల్పంతో రేవంత్ రెడ్డి నాయకత్వంలో ముందుకెళ్తున్నట్లు వారు తెలియజేస్తూ జిల్లాలోని ఇరవై రెవెన్యూ మండలాల్లో ప్రతి మండలాకు ఒక్కో గ్రామాన్ని ఎంపిక చేసి ఈ రోజు కొత్తగా ప్రవేశపెట్టిన నాలుగు సంక్షేమ పథకాలను లాంఛనంగా ఆయా గ్రామాల్లో ప్రారంభించుకోవడం జరుగుతుందని, అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు మంజూరు చేయడం జరుగు తీరుతుందని, సంక్షేమ పథకాల అమలులో ఎలాంటి పైరవీలకు ఆస్కారం లేదని, ఏ ఒక్కరికి ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదని మంత్రి ప్రజలకు వివరించారు. అర్హులైన లబ్ధిదారులు ఎలాంటి మధ్యవర్తిత్వం లేకుండా అధికారులకు డబ్బులు ఇవ్వరాదని, నేరుగా సంక్షేమ పథకాలు అందజేస్తామని, అధికారులు కూడా లబ్ధిదారుల ఎంపిక విషయంలో ఎలాంటి ఒత్తిళ్లకు లోనవ్వకుండా నిజమైన లబ్ధిదారులనే ఎంపిక చేయాలని, అనర్హులను ఎంపిక చేస్తే చర్యలు తప్పవని అధికారులను మంత్రి హెచ్చరించారు.
గ్రీన్ టికెట్ సూపర్. ఏం పేరు? శంకరమ్మ, విద్య శంకరమ్మ.
అరే
పొలం ఉందా? పొలం ఉందా? పొలం పొలం పొలం
పొలమా?
ఉంటే కనబడాలి కదా, నెంబర్ చెప్పాలి కదా.
పొలం ఉంది నాలుగు ఎకరాలు.
అదే
ఎంతుంది?
అదే అదే
ఎంతుంది?
తరి ఉంది, నాలుగు ఎకరాలు, నాలుగు ఎకరాలు
నాలుగు ఎకరాలా? నాలుగు ఎకరాలు ఉంది. నీ పిల్లలు నీ పిల్లలు ఏం చేస్తారు?
ఏం చెప్పలే కానీ కరెక్టే ఉంది కానీ ఏం
నీ పిల్లలు పిల్లలు ఏం చేస్తారు? కొడుకులు
పిల్లలకు పిల్లలకి వేరే విధంగా మా కొడుకు పేరు మీద రెండు ఎకరాలు ఉంది.
పొలం ఉందా? భూమి ఉందా? ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
ముగ్గురు, ఇద్దరు అన్నదమ్ములు.
చెప్పండి.
అవుట లక్ష్మి శ్రీనివాస్. ఏం డిస్టర్బ్ చేయకండి, ఈయన సార్ ఫోటోగ్రాఫర్.
అందరికీ, అలాగే మహిళా సంఘం అధ్యక్షురాలకు, అలాగే రైతు సంఘం అధ్యక్షులకు, ప్రజా ప్రజాప్రతినిధులకు, మాజీ ఎంపీపీ రామ్మోహన్ రావు గారికి, అట్లాగే ఇంకా ఇతర అధికారులందరికీ, మాజీ సర్పంచ్ అందరికీ, మాజీ ప్రధానులకి, మత్స్యశాఖ అధ్యక్షుల వారికి అందరికీ. ఎంఆర్ఓ గారు మీరు తెలుగు రాదే ఉంది, భాష వేరే భాష చెప్తాను. తప్పని కూడా అధికారులు దివీశ్వరి నీ పోస్ట్ ఏందమ్మా? ఏవో తిరిగాం కాబట్టి మేము తిరిగిన కాడికి ఆ యొక్క ఆ పేరు ఏవైతున్నాయో ఆ సర్టిఫికేట్స్ కలెక్టర్ గారు ఉన్నారు. కలెక్టర్ గారు, నేను, ఆర్డీఓ గారు, ఇతర మాజీ సర్పంచ్ గోపాలరావు గారు, మాజీ అధ్యక్షురాల అధ్యక్షురాలు, మండల అధ్యక్షురాలు, అట్లాగే మహిళా సంఘ అధ్యక్షురాలు, అట్లాగే మాజీ ఎంపీపీ, మాజీ గౌరవం తలా ఒకటి ఇచ్చి ఏర్పాటు చేద్దాం. అట్లాగే మిగతావి కూడా ఇప్పుడే వస్తూ ఉంటే సార్ మా ఎస్సీ కాలనీ తిరగలేదన్నారు. కొందరికి ఎస్సీ కాలనీ కొందరు తిరిగి ఇంకా మొత్తం తిరగలే. కాబట్టి వారం పనులు వచ్చి మిగతావి కూడా వచ్చి సెలెక్ట్ చేసి నేనే వచ్చి ఏర్పాటు చేస్తా. ఈ ఇళ్లకు ఎవరు కూడా ఎవరికి ఒక్క రూపాయి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. నేను స్పష్టంగా చెప్తున్న అధికారులు కూడా పొరపాటున కూడా తప్పు చేయకండి, మీరు ఇబ్బందుల పాలు కావద్దు. ఎవరు ఎన్ని ఒత్తిళ్ళు చేసినా ఎవరికి కూడా ఒక్క రూపాయి ఖర్చు కావడానికి వీల్లేదు. కాబట్టి ఎవరికి ఒక రూపాయి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. పైరవికారులకైనా అధికారులకైనా ఎవరు ఇవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి శాస్త్రానికి ఒకటి రైతు భరోసా, రెండు రేషన్ కార్డులు, మూడు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, నాలుగు ఇందిరమ్మ ఇల్లు. ఈ నాలుగు కార్యక్రమాన్ని ఈ రోజున అంటే జెండా వందన కార్యక్రమాన డెబ్బై ఆరవ స్వాతంత్ర గణ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ యొక్క పసుపుల గ్రామంలో గ్రామ సభ నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ గ్రామ సభకు హాజరైనటువంటి జిల్లా కలెక్టర్ గారు బదావత్ సంతోష్ గారు, అట్లాగే ఇప్పుడు ఇప్పుడు మళ్ళా మాది మంత్రులది మీటింగ్ ఉంది హైదరాబాద్లో, ఐదు గంటలకు గవర్నర్ ఇంటి కాడికి పోయి ఉంది.
అందుకే మిగతా కార్యక్రమాలు కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఇతర అధికారులు వాళ్ళు ఇచ్చే ఏర్పాటు చేస్తారు. నేను శాస్త్రానికి ఈ రోజున మొట్టమొదటిగా ఇళ్ళ గురించి, ఇల్లు అనేది నాకు లిస్ట్ ఇచ్చిండ్రు. ఆ లిస్టు కరెక్ట్ తప్ప కూడా తెలియదు చెప్పని ఆ లిస్టు తీసుకొని నేను కొన్ని ఇల్లు తిరిగి వచ్చిన. అంటే ఇంకా తిరిగేది సగం ఊరే తిరిగి ఇంకా సగం తిరగలే, టైం అయితే అనుకుంటున్నా. అందుకనే ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, నిజంగా బీదోడు పేదోడు ఉన్నారో, ఇల్లు లేవో ఆ లిస్టు ఇచ్చేది ఉంది. ఈ గ్రామానికి తక్కువ తక్కువ నలభై ఇళ్ళు వస్తాయి, తక్కువ తక్కువ ఎక్కువ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఈ నలభైలకు నేను చూసి వచ్చింది చాలా చూస్తే ఇరవై ఇళ్ళు కాడికి మాత్రమే రాసుకొని వచ్చినాం. ఇంకా మళ్ళా నాలుగైదు రోజులకు వారం రోజులకు వచ్చి మిగతా సగం తిరిగి ఎవరెవరు పిల్లలు వాళ్ళకు ఇచ్చే ఏర్పాటు చేస్తాం. అయ్యో సార్ ఇరవై ఇరవై పేర్లు చెప్పా మాకు మళ్ళీ రాలేదని బాధపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ కరెక్ట్ వారం రోజులు పది రోజులు వచ్చి మిగతా సగం ఊరు తిరిగి ఇంకా లేని వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకు కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తాం. రెండవది, దీంతో పాటుగా మీ గ్రామానికి సరే నలభై యాభై ఎన్నో ఇద్దాం అనుకున్నాం. మీ ఊళ్ళో నూరు రెండు వందలు అవసరం ఉంటుంది. నేను నూరు రెండు వందలు అవసరం చేయలేను కదా ఈరోజు, నాకు కూడా లెక్క చెప్పిన. ఈ మొత్తం తాలూకాకు మూడు వేల ఐదు వందల ఇళ్ళు వచ్చిన కొల్లాపూర్ తాలూకా. అంటే రాష్ట్రం మొత్తంలో నాలుగు లక్షల నాలుగు లక్షల యాభై వేలు ఇస్తే కొల్లాపూర్ తాలూకాకు మూడు వేల ఐదు వందలు ఇళ్ళు వచ్చింది. సో ఆ ఇళ్ళను నేను తాలూకాలో అన్ని గ్రామాలకు పేదవాళ్ళకి ఇచ్చే ఏర్పాటు చేయాలి. సో ఏ గ్రామంలో ఎంతమంది చూసి వాళ్లకు ఇచ్చే ఏర్పాటు చేస్తాం. ఇలా మొదలుపెట్టిన శ్రీకారం అంటే.